అందరికీ హాయ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి మనకి ఏసీ గ్యాస్ లాక్ ఏ విధంగా చేసుకోవాలి, ఏసీ ఏ విధంగా రిమూవ్ చేస్తారనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనకి ఏసీ గ్యాస్ లాక్ చేయాలన్నా రిమూవ్ చేయాలన్నా ముందుగా ఏసీ అనేది ఆన్ చేసుకోవాలి. ఈ విధంగా ఆన్ చేసుకున్న తర్వాత మనకి నెంబర్ ఫోర్, నెంబర్ ఫైవ్ రెండు ఎల్ఎంకీలు, రెండు స్పానర్స్ అండ్ పదమూడును ఒక స్క్రూ డ్రైవరు, ఈ రెండు బిట్లు ఉండాలి. ముందుగా మనకి ఏసీ అనేది ఆన్ అయిన తర్వాత మనకు అవుట్డోర్ ఆన్ అవు ఆన్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. మనకి ఈ విధంగా చూడండి, అవుట్డోర్ అయితే ఆన్ అయింది. అవుట్డోర్ ఆన్ అయిన తర్వాత మనకి ఇక్కడ మనకి రెండు పైపులు కనపడతాయి. ఇది ఒకటి డిశ్చార్జ్, ఇది మనకి సెక్షన్ పైపు. ముందుగా మనకు ఈ మీద ఉన్న డమ్మీస్ అని ఓపెన్ చేయాలి, వాల్ డమ్మీస్. ఈ విధంగా మనకు వాల్ డమ్మీస్ ఓపెన్ చేసుకున్న తర్వాత చూడండి, ఓపెన్ చేస్తున్నాను. మీద ఓపెన్ చేశాను, కిందది కూడా ఓపెన్ చేశాను. ఈ విధంగా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి నెంబర్ ఫైవ్ ఎల్ఎంకి. మనకి టూ టైప్స్ ఉంటాయి, కొన్నింటిలో నెంబర్ ఫోర్ ఉంటుంది, కొన్నింటిలో నెంబర్ ఫైవ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి నెంబర్ ఫైవ్. నెంబర్ ఫైవ్ L ఎల్ఎంకితో ముందు మనకి డిశ్చార్జ్ పైప్ని అయితే లాక్ చేయాలి. గ్యాసు ఈ విధంగా చూపించిన వీడియోలో చూపిస్తున్న విధంగా లాక్ చేసుకోవాలి. మరీ అంత గట్టి కాదు, మరీ అంత లోగా కాదు, మీడియంలో టైట్ చేయాలి. ఈ విధంగా టైట్ చేసిన తర్వాత ఒక ట్వంటీ సెకండ్స్ గ్యాప్ ఇచ్చి మనకి సెక్షన్ పైప్ను కూడా క్లోజ్ చేయాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి, నేను సెక్షన్ పైప్ను కూడా క్లోజ్ చేస్తున్నాను. ఈ విధంగా మనం సెక్షన్ పైప్ను కూడా క్లోజ్ చేస్తాను కంప్లీట్గా. సో మనకి ఏసీ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ఇందాక చూపించాను కదా స్పానర్స్తోని, ఈ విధంగా మనకి స్పానర్స్తో బోల్ట్లు అనేవి ఓపెన్ చేసుకోవాలి. ఇవి చూడండి, డిశ్చార్జ్ బోల్ట్ ఓపెన్ చేస్తాను, సెక్షన్ బోల్ట్ ఇది, సెక్షన్ది కూడా ఓపెన్ చేస్తాను. ఈ విధంగా బోల్ట్లు ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి చేతితో తిప్పేస్తే ఓపెన్ అయిపోతాయి. చూడండి, డిశ్చార్జ్ ఓపెన్ చేశాను, సెక్షన్ కూడా ఓపెన్ చేస్తాను. తర్వాత వచ్చేసి మనకి ఇది కొద్దిగా ఇబ్బంది పెట్టింది. తర్వాత వచ్చేసి మనకి పవర్ కనెక్షన్ ఉంటుంది. ఈ పవర్ కనెక్షన్ కూడా రిమూవ్ చేయాలి. చూడండి, మనకి పవర్ కనెక్షన్ కూడా రిమూవ్ చేశాను. కొన్నిట్లో మనకి ఇన్వర్టర్ సిరీస్ అయితే ఫోర్ వైర్స్ ఉంటాయి, నాన్ ఇన్వర్టర్ అయితే త్రీ వైర్స్ ఉంటాయి. మన వైర్ కోడింగ్ చూసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం ఇందాక ఓపెన్ చేసాం కదా డమ్మీస్, అవి దేని డమ్మీస్ దానికి వేసేయాలి. ఎందుకనంటే ఒక్కోసారి మనకి గ్యాస్ లీక్ అవ్వకుండా ఆపుతాయి.
ఈ విధంగా మనకి ఏసీ గ్యాస్ లాక్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఏసీ రిమూవ్ చేసుకుందాం. మనకి ముందుగా ఈ పైపులకి ఇందాక ఇండోర్ యూనిట్ కనెక్షన్స్ అవి చూడండి, ఇది ఒక కనెక్షన్, ఇది ఒకటి, ఇవి రెండు కూడా ఓపెన్ చేసుకోవాలి. ఇందాక టూ స్పానర్స్ అడిగాం కదా, అది ఇందుకే ఇక్కడ ఒక స్పానర్ పెట్టి తీసుకుంటే అది పైప్ తిరిగిపోకుండా ఉంటుంది. ఈ విధంగా రెండు కూడా ఓపెన్ చేసుకొని ఇవి పైపులు టైట్ చేసుకోవాలి. అంటే మనం ఇందాక బెండ్ చేసాం కదా, టైట్ చేసుకొని మనకి అవుట్డోర్కి కిందనే రెండు లాకులు ఉంటాయి, రెండు లాకులు ఓపెన్ చేసి ఏసీని ఎలా బ్యాక్ వెనక్కి లాగితే వచ్చేస్తుంది. సో ఇండోర్ యూనిట్ అయితే ఓపెన్ అయిపోద్ది. ఇది ఓపెన్ అయిపోయిన తర్వాత మనకి back side indoor unit stand ఉంటుంది, ఆ స్టాండ్ కూడా రిమూవ్ చేసుకోవాలి. ఫైనల్గా మనం ఇందాక ఓపెన్ చేసిన వాటికి అన్నింటికి కూడా మనం ఈ విధంగా టేప్స్ అనేవి చేసుకోవాలి. ఈ విధంగా టేప్స్ కానీ చేసుకోకపోతే ఎప్పుడైనా అందులోకి పురుగులు కానీ చెత్త కానీ వెళ్ళిపోయి మనకి తర్వాత ఇన్స్టాలేషన్లో ఇబ్బంది పెడతా. ఫైనల్గా మనకి ఏసీ అయితే రిమూవ్ చేస్తాం. ఓకే అండి, thank you.